Hello friends, welcome to my channel. ఈరోజు వీడియోలో dosa recipe చూపిస్తాను. మనము రెగ్యులర్గా వేసుకునే దోశ కంటే ఇంకా ఎక్స్ట్రా టేస్టీగా ఎలా చేయాలో చూపిస్తాను. మంచి కలర్తో చాలా టేస్టీగా ఉంటుంది. అదే కాకుండా ఇందులోకి పల్లీ చట్నీ కూడా చాలా టేస్టీగా ఎలా చేయాలో కూడా చూపిస్తాను. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా ఒక బౌల్లోకి 1.5 కప్పు వరకు రేషన్ బియ్యం తీసుకున్నాను. మీరైతే మీకు కావాల్సిన క్వాంటిటీని బట్టి తీసుకోండి ఈ కొలతలతో. నెక్స్ట్ హాఫ్ కప్పు వరకు మినపగుండ్లు తీసుకోవాలి. మీరు మినపగుండ్లు ప్లేస్లో పొట్టు మినపప్పు అయినా తీసుకోవచ్చు. ఇందులోకి హాఫ్ కప్పు వరకు పల్లీలు కూడా వేసుకోవాలి. ఈ మూడింటిని నీళ్ళు పోసుకొని బాగా నీట్గా వాష్ చేసుకోవాలి. ఇలా 2-3 సార్లు వాష్ చేసుకున్న తర్వాత మునిగేటట్టుగా వాటర్ వేసుకొని మినిమం 4 అవర్స్ నానబెట్టుకోవాలి. మీకు టైం ఉంటే 6 అవర్స్ నానబెట్టుకోండి. చూడండి, నేనైతే ఇక్కడ 4 అవర్స్ నానబెట్టాను. బాగా నానిపోయి ఉన్నాయి. ఇప్పుడు వీటిని వాటర్ తీసేసి మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మనం మిక్సీలో పట్టినా కూడా పిండి చాలా టేస్టీగా వస్తాయండి దోశలు. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అలాగే మిగతా పిండిని కూడా ఇలా గ్రైండ్ చేసుకొని ఇలా చేత్తో ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా పిండి అంతా కలిసేటట్టుగా కలిపేసుకొని మూత పెట్టుకొని ఓవర్ నైట్ లేదంటే 6 అవర్స్ పాటు రెస్ట్ ఇవ్వాలి. నేనైతే ఇక్కడ ఓవర్ నైట్ అంతా పక్కన పెట్టుకున్నాను. చూడండి, మార్నింగ్ చూస్తే బాగా పులుసుంది పిండి. పిండి అంతటిని ఒకసారి బాగా కలుపుకొని మనకు ఎంత కావాలో అంత పిండిని పక్కకు తీసుకొని మిగతా పిండిని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే నెక్స్ట్ డేకి వేసుకోవచ్చు. ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఇలా పర్ఫెక్ట్గా ఈ కన్సిస్టెన్సీగా ఉండాలి. ఇలా దోశ పిండిని ప్రిపేర్ చేసుకున్నాం కదా, పక్కన పెట్టుకొని ఇప్పుడు చట్నీ రెసిపీ చూసేద్దాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 2 గుప్పెల వరకు పల్లీలు వేసుకొని ఒక 4-5 పచ్చిమిర్చి వేసుకోవాలి. జస్ట్ ఒక చుక్క ఆయిల్ వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇవి దోరగా వేగిపోయినాక ఇందులోకి కరివేపాకును కూడా వేసుకొని వేయించుకోవాలి. కరివేపాకు పచ్చివాసన పోయే వరకు వేయించుకొని వీటిని దింపేసుకొని బాగా చల్లారనివ్వాలి. ఇవి పూర్తిగా చల్లారిపోయినాక మిక్సీ జార్లోకి వేసుకోవాలి.
ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలాగా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు పల్చటి చట్నీ కోసం కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలిపేసుకొని చట్నీ రెడీ అయిపోయింది. ఇలాగైనా వేసుకోవచ్చు, లేదంటే పోపు వేసుకున్నా ఇంకా చాలా బాగుంటుంది. పోపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఇందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. మనం ఆల్రెడీ కరివేపాకు వేయించి చట్నీలో వేసినాం కాబట్టి ఇంకేం అవసరం ఉండదండి. ఇవి రెండు వేగిపోయాక మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న చట్నీని వేసుకొని కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు dosa recipe చూద్దాము. దోశ పిండి మనం రెడీ చేసి పక్కన పెట్టాం కదా. ఇప్పుడు దోశ ప్యాన్ పెట్టుకొని స్టవ్ మీద ఇలా దోశ వేసేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలాగైనా వేసుకోవచ్చు, లేదంటే కొద్దిగా ఆయిల్ వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఆయిల్ మాత్రం ఆప్షనల్ అండి, పూర్తిగా ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇలా బాగా కలర్ చేంజ్ అయ్యాక ఇంకా టర్న్ చేయాల్సిన అవసరం కూడా లేదు, జస్ట్ అలా తీసేసుకోవచ్చు. అంతే అండి, సూపర్ టేస్టీగా ఉంటాయి, మంచి కలర్తో వస్తాయి పల్లీలు వేయడం వల్ల. మీరు కూడా తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. రెసిపీ నచ్చితే like and share and subscribe. Thank you for watching.